శత్రూణాం వాగ్యక్పస్తంభనం కురు కురు యజమానస్య కార్యసిద్ధికరే శత్రుకార్యహానికరే మమ కార్యసిద్ధికరే శత్రూణాముద్యోగవిధ్వంసకరే వీరచాముండిని హాటక హాటకధారిణి
సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
శారదా స్వరూప శ్యామలాపరాదేవ్యై నమః. శ్రీచంద్రం సమర్పయామి. ఆయనే దేవ
శత్రుగతిస్తంభనం శత్రుమతిస్తంభనం పరేషాం గతిస్తంభనం పరేషాం గతిస్తంభనం శత్రూణాం వాక్యస్తంభనం కురు కురు శత్రు.
వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్స మహేశ్వరః.
గురుచరణారవిందాభ్యాం నమః.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.